ఆశ, నమ్మకం, గ్యారంటీలు 2014 నుంచి 2024 వరకు వీటితోనే ప్రజల వద్దకు. అస్సాం, త్రిపుర రాష్ట్రాల ఎన్నికల సభల్లో మోదీ మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మాట్లాడుతూ ఉన్నాడు? ఆశ, నమ్మకం, గ్యారంటీలు. అగర్తల ఏప్రిల్ తనకు ప్రజల మధ్య ఉన్న తనకు ప్రజలకు మధ్య ఉన్న సంబంధాన్ని ప్రధాని మోదీ వివరిస్తూ 2014లో ఒక ఆశతో ప్రజల వద్దకు వెళ్ళానని, 2019లో నమ్మకంతో వెళ్ళానని, ఇప్పుడు 2024 గ్యారంటీతో వస్తున్నానని చెప్పారు. బుధవారం అస్సాంలోని నల్బరిలో త్రిపుర రాజధాని అగర్తలలో జరిగిన ఎన్నికల సభల్లో మోదీ ప్రసంగించారు. కాంగ్రెస్ పాలనకు తమ పాలనకు మధ్య తేడాని వివరిస్తూ కాంగ్రెస్ హయాంలో ఈశాన్య రాష్ట్రాల్లో తీవ్రవాదం పెరిగిపోయిందని, కానీ తాము శాంతియుత పరిస్థితులను నెలకొల్పామన్నారు. దోచుకొని దాచుకోవటానికే కాంగ్రెస్ ఈ ప్రాంతాన్ని కావాలని దశాబ్దాల పాటు నిర్లక్ష్యం చేసిందని, కానీ తన పాలనలో అభివృద్ధి ఫలాలు కనిపిస్తున్నాయని చెప్పారు. అస్సాంలో ఇటీవల సెమీ కండక్టర్ పరిశ్రమలకు తాను శంకుస్థాపన చేసిన విషయాన్ని గుర్తు చేస్తూ 15,000 మందికి పైగా యువతకు ఉద్యోగాలు కల్పించే ఈ పరిశ్రమతో అస్సాం సెమీ కండక్టర్ హబ్గా మారుతుందని తెలిపారు. 500 ఏళ్ల తర్వాత అయోధ్యలో రామ మందిరం సాకారం అయ్యిందని, ఇన్నాళ్ళు టెంట్ల కింద ఉన్న రాముడు ఇప్పుడు దివ్యమైనటువంటి మందిరంలో ఉన్నాడని మోదీ పేర్కొన్నారు. నిరుపేదలకు మరో 5 ఏళ్ల పాటు ఉచిత రేషన్ కొనసాగిస్తామని మోదీ పునరుద్ఘాటించాడు. 70 ఏళ్లకు పైబడిన వారికి ఆయుష్మాన్ భారత్ కింద 5 లక్షల విలువైనటువంటి ఉచిత వైద్య చికిత్సలు అందిస్తామన్నారు. మీ కుటుంబాల మీద ఆర్థిక భారం పడకుండా మీ కొడుకు మోదీ మీ వైద్య ఖర్చులకు భారం మోస్తాడు అని తెలిపారు. కాగా అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ తర్వాత జరుగుతున్న తొలి శ్రీరామనవమి నా తరతరాల భారతీయుల ప్రస్థానంలో ఒక మైలురాయని శ్రీరామనవమి సందర్భంగా మోదీ పేర్కొన్నాడు. ఇక్కడ నల్బరీ సభ అనంతరం మోదీ అయోధ్య రాముడిపై సూర్యతిలకం పడిన ఘట్టం ప్రత్యక్ష ప్రసారాన్ని ట్యాబ్లెట్లో వీక్షించారు. ఈ ఫోటోలను ఎక్స్లో పోస్ట్ చేశారు. కాగా మోదీ బుధవారం ఎన్డీఏ అభ్యర్థులకు ఆశ్చర్యంలో ముంచెత్తారు. తొలి దశ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థుల పేరు పేరున వ్యక్తిగత లేఖలు రాశారు. ప్రియమైనటువంటి సహచర కార్యకర్త అంటూ వారిని సంబోధించాడు. అబ్బబ్బబ్బా, అబ్బా ఏమి నీటి కాడ అబ్బా, ఏం చేసిండంట ఈయన? ఆశ, నమ్మకం, గ్యారంటీ. ఏం ఆశ నీకు? ఏం చెప్పిండు ఇక్కడ వివరిస్తూ ఒక ఆశతో ప్రజల వద్దకు వచ్చాడు 2014. ఏం ఆశ? ఏం ఆశ అంటే ప్రజలతోనికి ఆశతో వచ్చిండు, మొత్తం లూటీ చేసిండు. ఆదాని అంబానీని పిలిచిండు, ఉన్నదంతా దోచిపెట్టిండు. తర్వాత ఏం చేసిండు? నమ్మకం. ఇంకా ఏమైంది? ప్రజలను ఎట్టి పరిస్థితుల్లో మోసము చేయొచ్చన్న నమ్మకానికి వచ్చిండు నరేంద్ర మోడీ. ఫస్ట్ ఆశతోనొచ్చిండు. ఆశతోనొచ్చి అయితే ప్రధానమంత్రి కావాలన్న ఆశ, ప్రధానమంత్రి కావాలన్న ఆశ, ప్రధానమంత్రి కావాలన్న ఆశ, ప్రధానమంత్రి అయ్యిండు. రెండోసారి నమ్మకం అంటే నేను అబద్ధం మాటలు చెప్పిన ప్రజలు నమ్మారు. నేను సిలిండరు 380 ఉన్నప్పుడు ధరలు ఎక్కువైనాయి అంటే ప్రజలు నమ్మి ఓట్లేస్తే నేను నమ్మి నాన్న వస్తే పుచ్చి బుర్రలు చేసినట్టు సిలిండర్ను 1200కు తెచ్చిన ప్రజలు ఏమనలేదు. 70 రూపాయలు ఉన్న పెట్రోలు 110కి తెచ్చిన ప్రజలు ఏమనలేదు. 20 రూపాయలు 30 రూపాయల టోల్ గేట్లను 200కు తెచ్చిన ప్రజలు ఏమనలేదు. ఇవాళ నిత్యావసర వస్తువుల ధరలు ఉప్పులు పప్పులు నూనెలు ఉన్న కాడికి ధరలు పెంచినా ఏమనలేదు. జిఎస్టీలు పెంచినా ఏమనలే. అంటే ఫస్ట్ పిఎం కావాలి, ప్రధానమంత్రి కావాలనన్న ఆశ, ప్రజలను మోసం చేయగలనన్న నమ్మకం, గ్యారంటీల పేరు చెప్పి బురిడి కొట్టించనికే ఈయన గ్యారంటీగా ఈ దేశంలో ఉన్న ప్రజలను బతుకులను ఆగం చేస్తాం అన్నటువంటి గ్యారంటీ. ఈ మూడు, ఒకటి ఆశ ఏంటంటే ప్రధానమంత్రి పోస్టు మీద ఆశ, నమ్మకం ఏంది ఈ దేశ ప్రజలను మొత్తాన్ని నమ్మించి మోసం చేస్తాడన్న నమ్మకం. నాలుగోది ఏంటంటే గ్యారంటీగా ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తాడని అర్థం. ఇవి నరేంద్ర మోడీకి వెన్నతో పెట్టినటువంటి విద్య. దీన్ని ఈ దేశంలోనంటే ఏందో చేసిండంట ఈయన. ఏమో చెప్తాడు ఈయన, ఏం చెప్తాడంటే గ్యారంటీలతో వస్తా అని చెప్పాడు. మోదీ ప్రసంగి కాంగ్రెస్ పాలనలో తమ పాలనకు మధ్య తేడా ఏంటంటే కాంగ్రెస్ హయాంలో ఈశాన్య రాష్ట్రంలో తీవ్ర కాంగ్రెస్ పాలనకు నరేంద్ర మోడీ పాలన ఏంది? కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ప్రాజెక్టులు కడుతుంది, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఉద్యోగాలు ఇస్తుంది, కాంగ్రెస్ అధికారంలో వస్తే పేదవాడిని ఆదుకుంటుంది, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కులమతాల మధ్య చిచ్చులు ఉండవు, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కోర్టుల పని కోర్టులు చేసుకుంటాయి, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ సర్వస్వాతంత్రంగా ఉంటారు, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రాజ్యాంగం అమల్లో ఉంటుంది. నరేంద్ర మోడీ వస్తే జాతీయ సంస్థలు పోతాయి, ఉద్యోగాలు రావు, దోపిడీ జరుగుతుంది, మోసం జరుగుతుంది, అవినీతి జరుగుతుంది, అబద్ధాలు పెరిగిపోతాయి, మీడియాను తన చేతిలోకి తీసుకుంటాడు. అదే నరేంద్ర మోడీ చేసేదని చెప్పి మీకు తెలియజేస్తున్నా. 100కి 100% నరేంద్ర మోడీని ఓడించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీరందరూ AVM channel subscribe చేసి ప్రజలకు పంపాల్సిన బాధ్యత మీ పైన ఎంతైనా ఉన్నది. 100% అది చేయాలి, చేసి తీరాలి.